రవితేజ గారికి ఒక రూలు, కమల్ హాసన్ గారికి ఒక రూలు కుదరదంటున్న మన తెలుగు యువత. ఇంతకీ ఏం జరిగిందంటే నిన్న సాయంత్రం మణిరత్నం గారి డైరెక్షన్ లో కమల్ హాసన్ గారు అలాగే సింబు గారు హీరోలుగా నటిస్తున్న తగ్ లైఫ్ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఓకే, ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అయితే మన వాళ్ళకి ఏమైంది అనుకుంటున్నారు కదా, చెప్తాను వినండి. ఆ సినిమా ట్రైలర్ లో కమల్ హాసన్ గారిది ఒక లిప్ కిస్ సీను, అలాగే ఒక రొమాంటిక్ సీన్ అయితే ఉందన్నమాట. గతంలో మీరు చూసుకుంటే మిస్టర్ బచ్చన్ సినిమా పోస్టర్ లో రిలీజ్ అయినప్పుడు కావచ్చు, లేకపోతే ఆ సినిమా సాంగ్స్ రిలీజ్ అయినప్పుడు కావచ్చు, కొన్ని తమిళ పేజెస్ అయితే మన రవితేజ గారి ఏజ్ ని అలాగే భాగ్యశ్రీ బోర్సే ఏజ్ ని అయితే కంపేర్ చేసి చాలా అంటే చాలా ట్రోల్స్ అయితే వేశారు. ఇక్కడ మీరు తగ్ లైఫ్ సినిమాలో చూసుకుంటే కమల్ హాసన్ గారి ఏజ్ ఏమో 70+, ఆయనతో యాక్ట్ చేసిన హీరోయిన్ల ఏజ్ ఏమో ఒకరిదేమో 41, ఇంకొకరిదేమో 42 అనమాట. దాదాపు 30 ఏళ్ల ఏజ్ డిఫరెన్స్ ఉన్న హీరోయిన్స్ తో రొమాన్స్ చేయటం ఏంటని మన తెలుగు యువత అయితే వేసుకోవటం అయితే మొదలు పెట్టారు. అసలు యాక్చువల్ గా మన తెలుగు యువత దీన్ని ఏమాత్రం పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ మిస్టర్ బచ్చన్ సినిమా రిలీజ్ అయినప్పుడు కావచ్చు, మన బాలకృష్ణ గారి డాకు మహారాజ్ సినిమా రిలీజ్ అయినప్పుడు కావచ్చు, లేకపోతే అంతకు ముందు శ్రీలీలతో యాక్ట్ చేసిన ధమాకా సినిమా రిలీజ్ అయినప్పుడు కావచ్చు, కొన్ని సాంబార్ పేజెస్ ఉంటాయి కదా ట్విట్టర్ లో, వాళ్ళు పని కట్టుకుని రవితేజ గారి పైన నెగిటివ్ ట్రోల్స్ అయితే వేశారు. అప్పుడు వాళ్ళు వేసిన ట్రోల్స్ కి సమాధానం చెప్తూనే మన వాళ్ళు అయితే పోస్టులు అయితే వేస్తున్నారు. ఇంకా సాంబార్ పేజెస్ గురించి పక్కన పెడితే రవితేజ గారి మిస్టర్ బచ్చన్ సినిమా రిలీజ్ అయినప్పుడు మన తెలుగు పేజెస్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా ట్రోల్స్ అయితే వీళ్ళైతే వేశారు. వాళ్ళందరినీ అడిగేది ఏంటంటే, అప్పుడు మీరు తెగరెచ్చిపోయారు కదా, మరి మీరు ఇప్పుడు ఏ సాంబార్ బకెట్ లో దాక్కున్నారని నేనైతే అడుగుతున్నాను. ఇంక పక్కన పెడితే కమల్ హాసన్ గారు కావచ్చు, లేకపోతే రవితేజ గారు కావచ్చు, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తమ శక్తిని అయితే నమ్ముకుని ఈ రోజున స్టార్ హీరోస్ లాగా వాళ్ళ వాళ్ళ ఇండస్ట్రీలో వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళిద్దరిని ట్రోల్ చేయడానికైతే మనం ఎవ్వరం కూడా సరిపోము. ఇంకా రొమాంటిక్ సీన్స్ అంటారా, అవంటారా, ఇవంటారా, స్క్రిప్ట్ డిమాండ్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళైతే చేస్తారు. అంతే తప్ప వీళ్ళే స్క్రిప్ట్ లో ఇవన్నీ రాసుకుని వాళ్ళైతే డైరెక్టర్ గా అయితే ఎవరు కదా. కాబట్టి ఎప్పటికైనా సరే ఇలాంటి లేకి ట్రోల్స్ వేయటం ఆపాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంక ఇది పక్కన పెడితే తగ్ లైఫ్ సినిమా ట్రైలర్ ఏదైతే ఉందో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మణిరత్నం గారు ఆనాటి డైరెక్టర్ అన్నమాట. ఆ నిన్న ట్రైలర్ లో మీరు ఆ ఫ్రేమ్స్ చూసుకున్నా, ఆ టేకింగ్ చూసుకున్నా, అసలు ఎప్పటి డైరెక్టర్స్ లో చాలా మంది ఆ ఫ్రేమ్లు అయితే పెట్టలేరు, ఆ టేకింగ్ అయితే చేయలేరు. నిజంగా మణిరత్నం గారు ఏ లెజెండ్ అనమాట. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.